Question number four one six two, A V N Reddy garu.
Put the question.
No no chance.
Put the question అధ్యక్ష.
Honourable minister, పదిహేను నిమిషాలు అడిగింది సప్లిమెంటరీ.
అధ్యక్ష, గౌరవ సభ్యులు వేసినటువంటి క్వశ్చన్లలో మొదటి క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రంలోని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తున్న దేవాలయాల ఆస్తులతో పాటు దేవాలయాల వివరాలు ఏంటి అని అడిగారు అధ్యక్ష. దీనికి మనకు తెలిసిన, అంటే వాళ్ళు వాళ్ళ సొంతంగా కొన్ని వాళ్ళ ల్యాండ్స్లో కట్టుకున్నవి మా నోటీస్లో ఉండవు అధ్యక్ష. మన దేవాలయాలకు సంబంధించినటువంటి భూములలో కట్టుకున్నవి మా మాత్రం మా నోటీస్లో ఉంటావు అధ్యక్ష. ఆ లిస్ట్ మాత్రం నేను సభ ముందు పెడతా ఉన్నాను అధ్యక్ష. తొమ్మిది డిస్ట్రిక్ట్లలో ముప్పై ఆరు కళ్యాణ మండపాలు నడుస్తూ ఉన్నాయి. రెండు టెంపుల్స్ హైదరాబాద్లో ఉన్నాయి అధ్యక్ష. ఒక చౌల్ట్రీ ఖమ్మంలో ఉంది అధ్యక్ష. ఇంకా బి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. ఇది ఒక మరి కొంత కన్ఫ్యూజన్గా చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే అఫీషియల్గా మాత్రం అది లేదనే చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే అధికారుల నుంచి అధికారులకు తెలిసినప్పుడు అది లేదు అని చెప్పాలి. కానీ అన్అఫీషియల్గా మనము పంపుతున్నటువంటి లెటర్స్ కానీ మన ద్వారా వెళ్తున్నటువంటి భక్తులకు కానీ అక్కడ ఇబ్బంది జరుగుతున్నటువంటి మాట వాస్తవమే అధ్యక్ష. గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా మన భక్తులను నిర్లక్ష్యం చేస్తున్నారనేటువంటి విషయం మరి మా ప్రజాప్రతినిధుల దృష్టికి వచ్చిన మాట వాస్తవమే అధ్యక్ష. మరి అదేవిధంగా దీన్ని ప్రభుత్వంతో చర్చించడం ఏమైనా జరిగిందా అనేటువంటి మాట.